హలో అండి అందరికీ, welcome to my channel Adwith all in one. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు ఏంటన్నది కామెంట్ చేయండి.
అది ఏం మిషన్ సనా?
ఈ మధ్య చాలా రోజులు అవుతుంది నేను ఇలా వీడియోస్ చేయక, వ్లాగ్స్ చేయక.
బయట ఆడదు దాన్ని పెట్టు సనా, తినేది అంగిట్లోనే.
రీసెంట్గా మా చెల్లి ఎంగేజ్మెంట్ అయితే అయ్యింది ఫ్రెండ్స్. సో నేను ఒక షార్ట్స్ చేశాను అనమాట తనకు ఇలా ఎంగేజ్మెంట్. సో ప్రతి ఒక్కరు కూడా తనకి మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి అని చెప్పి, సో మీ బ్లెస్సింగ్స్ వల్ల తన ఎంగేజ్మెంట్ అయితే చాలా బాగా జరిగింది. సో ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా దేవుడి దయ వల్ల, మీ దయ వల్ల చాలా మంచిగా జరిగింది ఫ్రెండ్స్.
అది ఉంది చూడు పైన కిందికి, దానికే
తనకు బ్లెస్సింగ్స్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks.
బిగుసుకుంటుంది.
అలాగే ఇక్కడ మంచం చూడండి, ఇది విరిగిపోయింది, చాలా రోజులది ఫ్రెండ్స్. ఇది మా ఆయన వాళ్ళది. సో ఇది పాతదవ్వడం వల్ల కొంచెం లాస్ట్లో ఎడ్జెస్ అనేటివి ఇరిగిపోయాయంట.
ఆయిల్ ఏమన్నా ఇస్తావు సనా దానికి?
మా పక్కింటి అబ్బాయి, ఇతను మా ఆయనకి మేనత్త కొడుకు అనమాట.
అవసరం.
సో తయారు చేయి సనా అని చెప్తే ఇక్కడ తయారు చేస్తున్నాడు ఆ పిల్లోడు. దీనికైతే 300 తీసుకున్నాడు. సో వర్క్ అయితే మొత్తం అంతా స్క్రూలు అవన్నీ తనే తెచ్చుకున్నాడు. దానికి కావాల్సిన చెక్క ఇలా అంతా కూడా సో తనే తెచ్చుకొని ఒక 2 అవర్స్లో పని అంతా అయిపు చేసి వెళ్ళిపోయాడు. ఇది చాలా రోజులు అవ్వటం వల్ల అది విరిగిపోయింది ఫ్రెండ్స్. చాలా రోజుల నుంచి కొంచెం అంటే కూర్చున్న వెంటనే ఊగిపోవటం అలా జరిగేది. ఎట్లనో దేవుని దయ వల్ల అది మేము పడుకొని ఉన్నప్పుడు విరిగిపోలేదు. నార్మల్గా లడ్డు వెళ్ళి కూర్చున్నాడు దానిపైన. అలాగే వాళ్ళ నాన్న కూడా వెళ్ళి జస్ట్ పడుకున్నాడు అంతే. ఇంకా ఇటు సైడు కిందికి ఉంది కదా అబ్బాయి వర్క్ చేసే దగ్గర, సో అది అనేది ఊడిపోయి అది పక్కకు వచ్చింది, ఇవి రెండు కిందికి పడిపోయాయి.
పుచ్చిపోయినట్టుంది సనా అది.
సో దానివల్ల ఎవరికి ఏం కాలేదు. ఈ మంచం పక్కన పడేద్దాం అనుకున్నాము. అంటే అది పక్కన పడేసే అంత గొప్పోళ్ళ మీరు అనొద్దు, అంటే అది ఇంకా ఫిక్స్ చేయడానికి అవ్వదేమో అన్నట్టు పక్కన వేసేద్దాంలే అనుకున్నాము. కాకపోతే అబ్బాయి వచ్చి చూసి ఇది ఫిక్స్ చేసేదానికి అవుతుంది, సో నేను తయారు చేస్తానులే అన్నాడు. సో టోటల్గా అయితే తయారు చేసేసి మంచిగా నీట్గా తయారు చేసి వెళ్ళిపోయాడు. సో నేను మంచం అంతా సెట్ చేశాను చూడండి, పరుపు అవన్నీ తీసుకొచ్చి వేసేసి. సో నాకు ఇల్లు చిన్నది అవ్వటం వల్ల చాలా ఇరుకిరుకుగా ఉంది ఫ్రెండ్స్, అసలు అన్నీ అక్కడక్కడే ఉంటాయి.
హలో ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ చూడండి, మా ఆయన బట్టలు తీసుకోమంటే ఎట్లా తీసుకొని అన్నీ ఎట్లా వేసేసి వెళ్ళిపోయాడో. బనియన్ తీసుకునేదానికి ఇంత పంచాయతీ చేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఏమంటాడంటే, ఉదయం నుంచి ఇప్పటి వరకు ఏం చేస్తున్నావు నువ్వు అని అడుగుతాడు. సో వీడు చూడండి, ఒక్కరోజు అయింది అంతే అంగన్వాడీ స్కూల్కి వెళ్ళబట్టి, అప్పుడే పలక బట్టి చదువుతున్నాడు. మరి ఏమవుతాడో వీడు. లడ్డు ఇదేంటి? బాల్. ఇదేంటి?
ఐస్ ఏంటిది ఇది? ఐషి. ఇది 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 గొడుగు. స్కూల్ పోతావా లడ్డు? స్కూల్ పోతావా? స్కూల్కి? ట్రైన్ ట్రైన్. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఇది మునగాకు ఫ్రెండ్స్, మా చెట్టుదే. సో మా ఆయన ఈవినింగ్ టైంలో ఇలా ఏదో ఒక ఆకుకూర తింటున్నాడు ఈ మధ్య. సో ఈరోజు ఇది చెయ్యని చెప్పి మొత్తం అంతా ఆకంతా ఇంచేసి వెళ్ళిపోయాడు. సో ఇక్కడ మా ఆయన షర్ట్లు ఆర్డర్ చేశాడంట. సో నాకు తెలీదు, నేను బయటికి వెళ్ళున్నాను వేరే పని మీద అని చెప్పి టౌన్కి వెళ్ళాను. ఆ టైంలో మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇచ్చేసి వెళ్ళారంట. రెండు షర్ట్లు ఆర్డర్ చేశాడు, రెండు వైట్ కలర్వే. సో షర్ట్లు అయితే చాలా బాగున్నాయి, కానీ మా ఆయనకు సరిపోలేదు, ఎక్సెలే. బట్ మా ఆయనకి ఏంటంటే మొత్తం అంతా సరిపోయింది, కానీ పొట్ట దగ్గర చాలా టైట్ ఉంది. సో తనకి పొట్ట ఎలా వచ్చిందో ఏంటో మరి, పొట్ట చాలా ఎక్కువ ఉంది ఫ్రెండ్స్ అసలు. సో ఇంకా మళ్ళీ రిటర్న్ చేసేసాడు అవి. క్వాలిటీ కానీ క్లాత్ కానీ చాలా అంటే చాలా బాగుంది. సో ఇక్కడ చూడండి, నేను బయటికి వెళ్ళానని చెప్పాను కదా, వేరే వాళ్ళు చనిపోతే అక్కడికని వెళ్ళాను. ఈ టైంలో వర్షం పడిందనమాట. సో బంతలు అవన్నీ ఉతికి ఆరేసి వెళ్ళిపోయాను. మళ్ళీ వచ్చి దేవేసి ఆరేసాను. ఇక్కడ బట్టలు కూడా ఉతికి ఆరేసి అంతా అయిపోయిన తర్వాత సామాన్లు మొత్తం అన్నీ కడిగేసి మా ఆయన పొద్దున బనియన్ తీసుకోమంటే బట్టలన్నీ మంచం మీద వేసేసి వెళ్ళిపోయాడు. సో అవన్నీ సర్దుతున్నాను. వేరే వాళ్ళు చనిపోయారు ఫ్రెండ్స్. మగవాళ్ళకి ఎంత చెప్పినా బుద్ధి రాదనమాట. కొంతమందికి తాగి చావద్దని చెప్తే తాగుతూనే ఉంటారు. సో అలా తాగటం వల్ల వాళ్ళ ప్రాణాలు వాళ్ళు తీసేసుకుంటారు. సో వాళ్ళ వల్ల ఫ్యామిలీ అనేది రోడ్డు పైన పడాల్సిన పరిస్థితులు వస్తాయి. సో ఇప్పుడు నేను వెళ్ళిన నేను చనిపోయారని చెప్పా కదా, ఆమె మటుకు కొంచెం ఆమె ఏదో జాబ్ చేసుకుంటూ బాగానే బ్రతుకుతుంది. సో ఆమె పరిస్థితి పక్కన పెడితే చాలామంది తాగి వాళ్ళ లైఫ్ నాశనం చేసుకోవటమే కాకుండా పక్కన వాళ్ళు అంటే వాళ్ళ భార్యవి, వాళ్ళ అమ్మ నాన్నవి అందరి జీవితాలతో ఆడుకుంటున్నారు. సో మన ఫ్యామిలీ మన మీద డిపెండ్ అయిందని ఈ మగవాళ్ళకి ఎంత చెప్పినా కూడా అర్థం కాదు. సో ఫైనల్గా వాళ్ళకి ఏమన్నా చనిపోతే ఎప్పుడు పనికి వెళ్ళని వాళ్ళు ఆడవాళ్ళు బయటికి వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు ఇద్దరం కలిసి ఏదైనా పని చేసుకుందాం, నువ్వో పని చేసుకో నేను పని చేసుకుంటాను అని ఆడవాళ్ళు చెప్పినా నీకెందుకు ఆడదానివి ఇంట్లో ఉండు అని ఇంట్లో పెడతారు. సో ఫైనల్గా వాళ్ళు ఏదైనా అయ్యి చనిపోతే సో అమ్మాయిలు ఖచ్చితంగా వెళ్ళాల్సిందే పనికి. ఎందుకంటే ఫ్యామిలీని పోషించుకోవటానికి వాళ్ళను వాళ్ళు సెక్యూర్ చేసుకోవడానికి. సో ఖచ్చితంగా వెళ్ళాల్సిందే ఫ్రెండ్స్. కానీ ఇది మాత్రం మగవాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు. సో నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, తాగి మీ లైఫ్ నాశనం చేసుకోవటమే కాకుండా మీ ఫ్యామిలీని కూడా బజార్న పడేయొద్దు ఫ్రెండ్స్. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. తాగుడు అనేది మన జీవితాన్నే నాశనం చేసేస్తుంది. అది ఒక్కటి ఆలోచించండి, ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఈ శారీ చాలా ఏండ్లది, దాదాపు ఒక 7 ఇయర్స్ 8 ఇయర్స్ అయ్యి ఉండొచ్చు మేబీ. సో ఆ శారీ బ్లౌజ్ అనేది నాకు ఇప్పుడు పట్టట్లేదు అనమాట, సరిపోవట్లేదు. సో అందుకని చెప్పి ఫాల్ దగ్గర కొంచెం ప్లెయిన్ క్లాత్ ఉంటుంది కదా, సో ఆ క్లాత్ అనేది కట్ చేస్తున్నాను ఇక్కడ. బ్లౌజ్కి హ్యాండ్ కింద వేసుకుందాము, అలాగే సైడ్ జాయింట్లు చేద్దాం అన్నట్టు. సో సరిపోలేదు, అలాని దాన్ని పక్కన పడేయాలని కూడా అనిపించట్లేదు. చాలా బాగుంది శారీ. అప్పట్లో 800కి వచ్చింది నాకు ఆ శారీ, 8 సంవత్సరాల కిందట. సో మా అక్క అలాగే నేను ఇద్దరం కలిసి ఒకేలాంటి శారీ తీసుకున్నాం. అవి మా అమ్మ వాళ్ళు తీయించారు మాకు. సో ఇక్కడ వచ్చేసి బంతలు అవన్నీ ఆరితే ఇంకా మొత్తం అన్నీ మడత పెట్టేసి ఇంట్లో వేసేసాను. ఇప్పుడు ఇందాక శారీ చింపాను కదా, సో అది అనేది కుట్టు వేసుకుందాంలే అన్నట్టు ఇక్కడ మిషన్ అనేది ఎక్కుతున్నాను. ఈ మధ్య చాలా రోజులు అయిపోయింది ఫ్రెండ్స్ నేను మిషన్ అనేది కుట్టక. డబ్బులు ఇవ్వరు, ఏమి ఇవ్వరు. మిషన్ అయితే కుడుతున్నాను. నేను మిషన్ కుట్టడం పక్కన పెడితే అప్పుడప్పుడు ఆ చిన్న చిన్న బిట్స్ కింద నేను వీడియోస్లో కూడా యాడ్ చేస్తున్నాను కాబట్టి మా ఆయన ఏమంటున్నాడని, నువ్వు మిషన్ అయితే కుడుతున్నావు డబ్బు లేది అంటున్నాడు. సో దాని బదులు సైలెంట్గా ఉండడం మేల్లే, నావే కుట్టుకోవచ్చులే అన్నట్టు నేనైతే అసలు మిషనే ఎక్కట్లేదు, ఎవరితో బట్టలు కూడా తీసుకోవట్లేదు. బట్టలు తీసుకొని వెళ్ళేటప్పుడు మాత్రం మంచి మాటలు చెప్తారు, రేపు ఇస్తాం, మన్నాడు ఇస్తాం, లేకపోతే ఒక వారానికి ఇస్తామని. ఇప్పటికి దాదాపు 2 మంత్స్ పైనే అయింది. ఒక ఆమె నన్ను డైలీ తిప్పుకుంటూనే ఉంది. వాళ్ళిద్దరు తోడుకోడళ్ళే ఫ్రెండ్స్. చా వీళ్ళకి అనవసరంగా కుట్టానని వాళ్ళ ముఖానే చెప్పాను, నాకు అంత కోపం వచ్చిందనమాట. కనీసం అప్పుడు 200 అప్పుడు 300 ఇచ్చినా కూడా అది క్లియర్ అయిపోయేది ఈ పాటికి. వాళ్ళు అలాగే పెట్టుకొని పెట్టుకొని ఇంకా ఎంతకాలానికి ఇస్తారో నాకైతే డౌటే. సో అందుకని చెప్పి ఈ మధ్య అస్సలు కుట్టడమే మానేశాను నేను. చాలా వరకు బట్టలే తీసుకోవట్లేదు, ఏమైనా ఉంటే నావి మాత్రమే కుట్టుకుంటున్నాను. ఇంకా ఉన్నాయి కొన్ని, ఆ బట్టలన్నీ కుట్టేసి ఎవరి వాళ్ళకి ఇచ్చేయాలి అని అనుకుంటున్నాము. ఇంకొక విషయం ఏంటంటే మేము టౌన్లో చేరదాం అనుకుంటున్నాము, అంటే ఊర్లో ఉండకుండా టౌన్లోకి వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. ఎందుకంటే కొన్ని కొన్ని పరిస్థితులు అలా తయారైపోయాయి ఫ్రెండ్స్. అసలు లడ్డు ఇందాక మీరు చిన్న చిన్నగా వాడు మాట్లాడడం చూసారు కదా, వాడికి అందరూ ఒక్కొక్క పేరు పెట్టేశారనమాట, మూగోడు, మాటలు రావు, అది ఇది అని చెప్పి. సో ఏదైనా దేవుడు ఇవ్వాలి ఫ్రెండ్స్, మన చేతిలో ఏది లేదు, అదైతే నేను గట్టిగా నమ్ముతాను. సో ఇప్పుడిప్పుడు కొంచెం బెటర్గా తను మాట్లాడుతున్నాడు. నేను చేసిన మెయిన్ తప్పు ఏంటంటే నాకు ఎనుములు ఉండేవి ఫస్ట్లో. సో ఆ ఎనుముల వల్ల వాడిని టీవీ దగ్గర పెట్టేసి నేను బయట పని చేసుకుంటూ ఉండేదాన్ని. సో వాడు ఆ టీవీకి అడిక్ట్ అయ్యి వాడు ఎవరితో మాట్లాడే అవకాశం లేక వాడికి మాటలు అనేది రావట్లేదు. ఈ మధ్య కొంచెం కొంచెం వాడికి పలికిస్తుంటే మాటలు అయితే వస్తున్నాయి. నేనైతే నిజంగా అనుకున్నాను అందరు ఆ మాట అంటుంటే మూగోడేనేమో నిజంగానే అని. చాలా ఏడ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇది వరకు నాకు పిల్లలు లేనప్పుడు దీనికి పిల్లలు పుట్టరు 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 అన్నారు. ఇప్పుడు పిల్లలు పుట్టి వాడు 10 మంది లేరండి, ఒక్కడే వాడు ఒక్కడే ఉండేది. ఆ ఒక్కడు పుట్టినా కూడా నాకు సాటిస్ఫాక్షన్ అనేది లేకుండా చేసేసారు. మూగోడిని కనింది, పిచ్చోడిని కనింది అని మాట్లాడారు చాలామంది. చాలా ఏడ్చాను నేను. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా కూడా నాకు అంత బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. పక్కన వాళ్ళు కాదండి, మన ఇంట్లో వాళ్ళే, మనకు సంబంధించిన వాళ్ళే అన్నారు. సో అది నాకు అస్సలు డైజెస్ట్ అవ్వట్లేదు ఆ మాట అనేది. సో దయచేసి మీ పిల్లలు కాదు కదా అని పక్కన పిల్లలు మాత్రం అనకండి ఫ్రెండ్స్, ప్లీజ్, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరికి ఇదే చెప్తున్నాను, దయచేసి పక్కన వాళ్ళే ఏమైపోతే మాకేంట్లే, వాళ్ళని ఒక రాయేసి ఇంకా వాళ్ళని టార్చర్ చేద్దాంలే అనే రకంలో మాత్రం ఆలోచించకండి, ఓకేనా? ఇది నా పెయిన్, అందుకే చెప్పాను, క్షమించండి తప్పైతే. ఇక్కడ బ్లౌజ్ అనేది మొత్తం విప్పేసాను ఫ్రెండ్స్ నేను. ఆ బ్లౌజ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మునగాకు చూపించా కదా, ఆ మునగాకు అనేది తాలింపు అనేది చేస్తున్నాను. అది పక్కనున్నది కందిపప్పు, సపరేట్గా దాన్ని ఉడకబెట్టేసాను, ఏమి వేయకుండా జస్ట్ వాటర్ వేసేసి ఉడకబెట్టేసాను. ఇక్కడ ఆకులో కాస్త నీళ్ళు, కొంచెం ఉప్పు వేసేసి అది కూడా ఉడకబెట్టేసి మొత్తం అంతా నీళ్ళు లేకుండా పిండేసి ఆ పప్పులో వేస్తున్నాను. ఇప్పుడు తిరువాత అనేది వేసేసుకొని అందులో కొబ్బరి పొడి అనేది వేసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.